హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే వసుధార మను కలిసి ఉన్న పోస్టర్లు లెక్చరర్స్ అందరూ చూసినట్లు, వసుధారాని వాళ్ళు నిందించినట్లు, వసుధార ఎండి పదవికి రాజీనామా చేసి మనుని కొట్టి అక్కడి నుండి వెళ్ళిపోయినట్లు శైలేంద్ర కలకంటాడు కదా. శైలేంద్రకి తన ఎండి పదవి తనకి దక్కుతుందని నేను సాధించాను సాధించాను అని అరుస్తూ పెద్ద కలనైతే కంటాడు శైలేంద్ర. ఇంకా శైలేంద్ర కలని ధరణి చూస్తూ ఉంటుంది. ఏవండి, మీరు ఏం కల కన్నారో నాకు తెలీదు, కానీ అది మాత్రం ఖచ్చితంగా జరగదు అని ఫిక్స్ అయిపోతుంది ధరణి. ఇది ఇలా ఉండగా వసుధార కాలేజ్కి రీచ్ అవుతుంది. స్టూడెంట్స్ అందరూ ఒక ప్లేస్లో గుమిగూడి ఉండడం చూస్తుంది వసుధార. కొంతమంది స్టూడెంట్స్ని పిలిచి ఏంటక్కడ క్రౌడ్ ఎక్కువగా ఉంది అని అడుగుతుంది. ఏమో మేడం తెలీదు, మీ పోస్టర్లే అక్కడ అతికించారు అని చెప్తారు స్టూడెంట్స్. వసుధార ఆ పోస్టర్లు ఉన్న ఏరియా దగ్గరికి వెళ్తుంది. ఆ పోస్టర్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వసుధార. ఎందుకంటే advance happy birthday Vasudhara madam అని వసుధార పోస్టర్ అక్కడ అతికించి ఉంటుంది. ఒక్కసారిగా వసుధార షాక్ అయిపోతుంది. మావయ్య ఏంటిది అని అడుగుతుంది వసుధార. నాకు తెలీదమ్మా, ఎవరిదంతా చేశారో అర్థం కావట్లేదు అని అంటారు మహేంద్ర. మేడం మీరేనా అని అడుగుతుంది వసుధార. లేదు వసుధార, అసలు రేపు నీ బర్త్డే అనే నాకు తెలీదు అని అంటారు అనుపమ. ఇంకా లెక్చరర్స్ అందరూ వసుధారతో, మేడం రేపు మీ బర్త్డే అని ఎవరో కానీ మా అందరికీ తెలిసేటట్లు చేశారు. మీరు డిబిఎస్టి కాలేజ్కి ఎండీగా ఉన్నారు. మీరు రిషి సార్ అడుగు జాడల్లోనే నడుస్తూ రిషి సార్ ఎలా అయితే సమర్థవంతంగా కాలేజ్ని నడిపించారో అదేవిధంగా నడిపించాలని ఎన్ని కష్టాలు వచ్చినా ఎదుర్కొంటూ డిబిఎస్టి కాలేజ్ని ఒక దాటిపై మీరు నడిపిస్తున్నారు. అలాంటిది రేపు మీ బర్త్డే అంటే మన డిబిఎస్టి కాలేజ్కే పండగ లాంటిది మేడం. ఖచ్చితంగా మీ బర్త్డేని బాగా సెలబ్రేట్ చేయాలి అని అంటారు లెక్చరర్స్. ఇంకా వసుధార, లేదు అలాంటివేమీ వద్దు, అయినా ఇదంతా ఎవరు చేశారో నాకు అర్థం కావటం లేదు, నాకు ఇలాంటివి నచ్చవు అని వసుధార అంటుంది. శైలేంద్ర ధరణి అప్పుడే కాలేజ్కి రీచ్ అవుతారు. ఇంకా హ్యాపీగా ఉంటాడనమాట శైలేంద్ర. అక్కడ అంత క్రౌడ్ ఉన్నారంటే ఖచ్చితంగా వసుధారకి నిందలు పడుతూ ఉంటాయి. నేను ఇప్పుడు వెళ్ళి వసుధారాన్ని సపోర్ట్ చేస్తున్నట్టు మాట్లాడాలి. ఏంటి ధరణి ఇంకా ఇక్కడే ఉన్నావు, రా వెళ్దాం అని ధరణి శైలేంద్ర ఇద్దరు ఆ క్రౌడ్ ప్లేస్కి వెళ్తారు. ఆ పోస్టర్ చూసి ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయిపోతుంది శైలేంద్రది.
ఏంటి నేను చూస్తుంది కళ నిజమా అని కళ్ళు ఇంకా నలుపుకొని మళ్ళీ చూస్తాడనమాట. మళ్ళీ అక్కడ వసుధార అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే వసుధార అనే పోస్టరే ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శైలేంద్ర. ధరణి హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా లెక్చరర్ స్టూడెంట్స్ అందరూ, లేదు మేడం, మీరు ఎన్ని చెప్పినా మేము ఈ విషయంలో మాత్రం మీ మాట వినాలి అనుకోవటం లేదు. రేపు మన వసుధార మేడం బర్త్డేరా, రేపు కాలేజ్ అంతా పండగే అని స్టూడెంట్స్ అందరూ ఏ అని చెప్పి అరుస్తూ ఉంటారు. వసుధార, స్టూడెంట్స్ నేను చెప్పేది అర్థం చేసుకోండి, నాకు ఇలాంటివి జరుపుకోవడం ఇష్టం లేదు. ఏదైనా రిషి సార్ ఉంటేనే నాకు పండగ, రిషి సార్ నా పక్కన ఉంటేనే నాకు కొండంత ధైర్యం, ప్లీజ్ నన్ను అర్థం చేసుకోండి అని అంటుంది వసుధార. మను వసుధార దగ్గరికి వస్తారు. చూడండి వసుధార గారు, మీరు రిషి సార్ మీ పక్కన ఉంటేనే మీకు పండగ అని అంటున్నారు. రిషి సార్ ఎక్కడో ఉన్నారని మీరు నమ్ముతున్నారు. ఇప్పుడు మీరు మీ పుట్టినరోజుని జరుపుకోకుండా ఇలా ప్రతిరోజులాగే నార్మల్గా ఉంటే రిషి సార్కి నచ్చుతుందా చెప్పండి? ఒకవేళ రిషి సార్ ఈ కాలేజ్లో ఉండి ఉంటే మీ బర్త్డేని సెలబ్రేట్ చేసేవాళ్ళు కాదంటారా? సెలబ్రేట్ చేస్తారు కదా. అలాంటప్పుడు రిషి సార్ తరపున మేమందరం మీ బర్త్డే సెలబ్రేట్ చేయాలనుకుంటున్నాం. మీరెందుకు ఈ విషయాన్ని అర్థం చేసుకోవటం లేదు? ఇది కేవలం ఒక్కరి కోరిక కాదు, కాలేజ్ అందరి కోరిక అని అంటాడు మను. అవును సార్, మీరు చెప్పింది నిజమే, రేపు ఎలా అయినా మీ బర్త్డే జరిపించి తీరుతామని చెప్పి స్టూడెంట్స్ అందరూ హ్యాపీగా క్లాస్కి వెళ్ళిపోతారు. వసుధారాకి ఏమీ అర్థం కాదు. అయినా అసలు ఈ పోస్టర్లు ఎవరు అతికించారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది వసుధార. ఇటువైపు అనుపమ మను వైపు అనుమానంగా చూస్తూ ఉంటుంది. మను కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. మహేంద్ర, అనుపమ, ఈ విషయం నాకు చాలా నచ్చింది. ఎందుకంటే పాపం వసుధార రిషి మిస్ అయినప్పటి నుండి రిషి ధ్యాసలోనే ఉంటుంది. తను ఒక్కరోజు కూడా మనస్ఫూర్తిగా నవ్విందే లేదు. ఎవరు చేశారో తెలియదు కానీ చాలా మంచి డెసిషన్ తీసుకున్నారు. రేపు వసుధార బర్త్డేని గ్రాండ్గా జరిపిద్దాం. స్టూడెంట్స్ అందరి ముందు వసుధార హ్యాపీగా ఉంటుంది. వసుధార సంతోషమే నాకు కావాలి. రా వెళ్ళి ఆ ఏర్పాట్లు చూసుకుందామని మహేంద్ర అనుపమని తీసుకువెళ్ళిపోతారు. శైలేంద్రకి ఏడుపు వస్తూ ఉంటుంది. అంటే నేను కన్న కల కలగానే ఉండిపోయిందా? నేను ఎండి అవ్వలేనా అని మనసులో చాలా బాధపడుతూ ఉంటాడు శైలేంద్ర. ఏవండి, నిజంగా మీరు ఎంత మంచివారో. నన్ను కాలేజ్కి ఎందుకు తీసుకువచ్చారా అని నేను అనుకున్నాను. కానీ నాకు ఇప్పుడు అర్థమైందండి మీరు కాలేజ్కి నన్ను ఎందుకు తీసుకువచ్చారో. రేపు వసుధార బర్త్డే కదా, వసుధారాకి ఎలాంటి వంటలంటే ఇష్టమో నేను ఇప్పుడే వెళ్ళి కనుక్కుంటాను. రేపు కాలేజ్కి మీతో పాటే వచ్చి వసుధారాకి నచ్చిన వంటలన్నీ చేసి తీసుకువచ్చి తనకి నేనే నా చేత్తో తినిపిస్తాను. ఆహా, నిజంగా ఎంత హ్యాపీ న్యూస్ అండి, మీరు మారిపోయారండి, నిజంగా మీరు మారిపోయారు అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది ధరణి. ఇప్పుడు ఏం చేయాలి, అయినా నా ప్లాన్ ఎలా ఫ్లాప్ అయింది అని చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటాడు శైలేంద్ర. ఏంటి ప్లాన్ ఎలా ఫ్లాప్ అయిందని గింజుకుంటున్నావా అని ఒక గొంతు వినపడుతుంది. వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ మను ఉంటాడు. ఇంకా తడబడుతూ ఉంటాడు శైలేంద్ర. ఏంటి మొహంలో మాడిపోయినట్టు కనిపిస్తుంది, నీ ప్లాను ఫెయిల్ అయిందని ఫీల్ అవుతున్నావా అని అడుగుతాడు మను. అంటే ఇదంతా చేసింది నువ్వా అని అంటాడు శైలేంద్ర. ఎస్, నేనే. వసుధార మేడం చాలా మంచివారు, వారికి రిషి అంటే ప్రాణం. అలాంటిది వసుధార గారిపై బురద జల్లాలని చూస్తావా? తన క్యారెక్టర్ని బజారున పెట్టాలని చూస్తున్నావా? అసలు నువ్వు మనిషివేనా? నీకు కొంచెమైనా సిగ్గనేది ఉందా అని అడుగుతాడు మను. ఏయ్, మాటలు జాగ్రత్తగా రాని అని అంటాడు శైలేంద్ర. ఛీ, ఒక మనిషి వ్యక్తిత్వాన్ని రోడ్డున పెట్టాలనుకున్నా నీకు నేను మర్యాద ఇచ్చేదేంటి? అయినా నువ్వు దీనంతటికీ కారణం కాదని నాకు తెలుసు. కాబట్టి నీకు మాటలతో వార్నింగ్ ఇచ్చి వదిలేస్తున్నా. నీ వెనకాల ఎవడున్నాడో వాడిని వెతికి పట్టుకుంటా. పట్టుకొని నా చేత్తో వాడికి శిక్షిస్తా. వాడి తర్వాత నువ్వే, గుర్తుపెట్టుకో. ఇంకొకసారి వసుధార గారిపై బురద జల్లాలి అని అనుకుంటే సీత ముందు రాముడు, సీత ముందు లక్ష్మణుడు నించున్నట్లు, ఆంజనేయ స్వామి ఉన్నట్లు నేను ఎప్పటికీ రక్షణగానే ఉంటాను. నన్ను దాటే నువ్వు వసుధార మేడం దగ్గరికి వెళ్ళాలి, గుర్తుపెట్టుకో అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు మను. ఇంకా శైలేంద్ర చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతారు. అప్పుడే కరెక్ట్గా రాజీవ్ కాల్ చేస్తాడు శైలేంద్రకి. హలో భయ్యా, మనం పోసిన ఆద్యానికి నిప్పంటుకుందా? అందరూ వేడివేడిగా బగబగమంటున్నారా? నా మరదలు కాలేజ్ నుండి బయలుదేరిందా అని అడుగుతారు. నా బొంద బయలుదేరింది అని అంటాడు శైలేంద్ర. ఏంటి భయ్యా ఎందుకలా తిడుతున్నావు, మళ్ళీ మన ప్లాన్ ఏమైనా అని అంటాడు రాజీవ్. తిట్టడం కాదు, చెప్పడం కాదు, చూపిస్తా అని ఇంకా మొత్తం వీడియో తీస్తాడనమాట శైలేంద్ర. అందులో ఇంకా వసుధార అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే అని చెప్పి రాసి ఉంటుంది కదా, ఇంకా అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజీవ్. ఏంటి భయ్యా ఏంటిదంతా అని అంటారు. అంతా ఏంటి, మనమే ముదుర్లం అనుకుంటే ఆ మనుగాడు దేశ ముదురులా ఉన్నాడు. మన ప్లాన్ని ముందే కనిపెట్టి మనం వేసిన పోస్టర్ల పైన వసుధార బర్త్డే పోస్టర్ వేశాడు అని అంటాడు శైలేంద్ర. సరే భయ్యా, ఏది ఏమైనా నా వసు ఈ పోస్టర్లో ఎంత బాగుందో అని అంటారు. ఛీ, ఎవరిది ఏ ప్రాబ్లం అయినా నీ దారి మాత్రం నీదే, ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయొద్దు అని కాల్ కట్ చేస్తాడు శైలేంద్ర. వసు బర్త్డే అంటే నేను వెళ్లకుండా ఎలా? రేపు డిబిఎస్టి కాలేజ్ అంతా పండగలా ఉంటుంది. నా మరదలు బర్త్డే రేపు కేక్ హ్యాపీగా కట్ చేస్తుంది. కానీ తనకి నేను ఏదో ఒక గిఫ్ట్ ఇవ్వాలి కదా, ఇస్తాను గిఫ్ట్ అని హ్యాపీగా ఫీల్ అవుతాడు రాజీవ్.
ఇది ఇలా ఉండగా మను తన క్యాబిన్లో వర్క్ చేసుకుంటూ ఉంటారు. ఇంకొంతమందిని పిలిపించి స్టూడెంట్స్ని రేపు వసుధారా మేడం బర్త్డేని గ్రాండ్గా జరిపించాలి, లిస్టు ఏంటి అనేది నేను మీకు ఇస్తున్నాను, వీటిని అన్నీ మీరే దగ్గరుండి చూసుకోవాలి అని చెప్పి అందరితో ఇంక చెప్తూ ఉంటాడనమాట. అదంతా దూరం నుంచి గమనిస్తూ ఉంటారు మహేంద్ర. స్టూడెంట్స్ వెళ్ళిపోయాక మను దగ్గరికి మహేంద్ర వస్తారు. మను, నేను నిన్నొక ప్రశ్న అడగచ్చా అని అడుగుతారు. అడగండి సార్ అని అంటారు మను. నువ్వేనా ఆ పోస్టర్లని వేయించింది అని అడుగుతారు. అవును సార్ అని అంటారు మను. ఎందుకు ఎందుకు మను, ఇదంతా ఎందుకు చేశావు అని అడుగుతాడు మహేంద్ర. చెప్తాను సార్, దానికంటే ముందు ఒకసారి ఈ వీడియో చూడండి అని మను మహేంద్రకి ఒక వీడియో చూపిస్తాడు. అందులో రాజీవ్ ఆ పోస్టర్లని అతికించినట్టు కొత్త ప్రేమ జంట అని చెప్పి వసుధార అండ్ మను ఇద్దరు క్లోజ్గా ఉన్న ఫోటో అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు మహేంద్ర. వాట్ అని వెంటనే ఇంకా షాక్ అయి స్టన్ అయిపోతారు. చూశారు కదా సార్, వాడు వసుధార మేడం క్యారెక్టర్ పైనే బురద జల్లాలి అని అనుకుంటున్నాడు. వాడిని మనం తప్పకుండా శిక్షించాలి. అందుకే ఈ వీడియోని బ్యాకప్గా నేనే సేఫ్గా ఉంచి పెట్టుకున్నాను. ఈ విషయం బయట ఎవరికైనా తెలిస్తే వాళ్ళ గురించి పక్కన పెట్టిన వసుధారా మేడం బాగా ఫీల్ అవుతారు. వసుధారా మేడం ఫీల్ అవ్వకుండా ఉండాలనే నేను ఈ వీడియోని ఎవరికీ చూపించలేదు. మీరు అడిగారు కాబట్టి మీకు చూపిస్తున్నాను. అప్పటికప్పుడు ఆ పోస్టర్లన్నీ రిమూవ్ చేయడం కాస్త కష్టమైన పని. అందుకే ముందే ఆలోచించి వసుధారా మేడం బర్త్డే రేపు అని తెలుసుకొని ఆ పోస్టర్లని వీటిపై అతికించాను, అంతే సార్ అని అంటాడు మను. ఇంకా మహేంద్రకి చాలా ఎమోషనల్ అనిపిస్తుంది అనమాట మనుని చూసి. వెంటనే మనుని ప్రేమగా హగ్ చేసుకుంటారు మహేంద్ర. మను కూడా చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటారు. Thanks thanks మను, ఇంతకు మించి నీకు ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కావటం లేదు. నిన్ను చూస్తుంటే నాకు నా రిషిని చూస్తున్నట్లే అనిపిస్తుంది. రిషి కూడా ఇలాగే ఎవ్వరిని నొప్పించకుండా, తాను నొప్పకుండా, అందరికీ మంచి జరిగేలా, ఎవ్వరూ బాధపడకుండా కొన్ని పనులు లైక్ మంచి పనులు చేసేవాడు. నీ తెలివితేటలు, నీ ఆలోచనలు చూస్తుంటే రిషినే నా కళ్ళ ముందు ఉన్నాడా అని నాకు అనిపిస్తుంది. నిజంగా నీ తల్లిదండ్రులు ఎవరో తెలియదు కానీ వాళ్ళు చాలా అదృష్టవంతులు మను అని ఇంకా హ్యాపీగా ప్రేమగా మను వైపు చూస్తూ ఉంటారు మహేంద్ర. సార్, మీరు నన్ను మరీ ఎక్కువగా పొగుడుతున్నారు. నాకు పొగడ్తలంటే ఇబ్బందిగా ఉంటుంది. ప్లీజ్ సార్, ఈ విషయాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో వసుధారా మేడంకి తెలియనివ్వద్దు, ఎందుకంటే మేడం చాలా బాధపడతారు అని చెప్తారు మను. సరే, ఖచ్చితంగా నేను వసుధారాకి చెప్పను అని అక్కడి నుండి వెళ్ళిపోతారు మహేంద్ర.
ఇదంతా దూరం నుంచి చూసేస్తుందన్నమాట వసుధార. ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. అంటే మను గారే ఇదంతా చేశారా అని చెప్పి ఇంకా తన క్యాబిన్లోకి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటుంది. మొదటి నుండి మను తనకి సహాయం చేయడం ఇదంతా గుర్తు చేసుకుంటుంది వసుధార. మను గారు చాలా మంచివారు, వారు నిజంగా నాకు ఒక రక్షణలా రిషి సార్ ఎలా అయితే కాపాడేవారో అలాగే కాపాడుతున్నారు. నాకు ఎలాంటి సమస్య వచ్చినా చిటికలో దాన్ని తీరుస్తున్నారు. అలాంటి మను గారి గతం ఏంటనేది నాకు ఇప్పటి వరకు తెలీదు. అడుగుతున్నా తను నోరు విప్పటం లేదు. అనుపమ మేడం వైపు మాత్రం తను చాలా ప్రేమగా చూస్తున్నారు. అసలు ఏంటి వీళ్ళిద్దరి మధ్య ఉన్న గతం ఏంటి? ఖచ్చితంగా నేను తెలుసుకొని తీరాలి. మను గారికి ఎలా అయినా నా వంతు సహాయం నేను చెయ్యాలి. వారిని చూస్తే పైకి గంభీరంగా రిషి సార్లా కనబడుతున్న మనసు చాలా సున్నితమైంది అని అనిపిస్తుంది. వారి మనసులో ఉన్న బాధని తెలుసుకొని దాన్ని దూరం చేయాలి అని వసుధార ఆలోచిస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. డిబిఎస్టి కాలేజ్లో వసుధార బర్త్డే సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి. అందరూ ఇంకా హడావిడి చేస్తూ ఉంటారు. ఇంకా ఒక కాన్ఫరెన్స్ హాల్ని లైక్ మొత్తం వాళ్ళ ఆడిటోరియంని అంతా చాలా అందంగా డెకరేట్ చేస్తారు. పెద్ద పెద్ద ఫ్లెక్సీలతో హ్యాపీ బర్త్డే వసుధార మేడం అని చెప్పి వసుధార ఫ్లెక్సీస్ అన్నీ ఇంకా పేస్ట్ చేస్తూ ఉంటారు. చాలా గ్రాండ్గా రెడీ చేస్తూ ఉంటారు. ఇంకా అవన్నీ మహేంద్ర, అనుపమ కలిసే దగ్గరుండి చూసుకుంటూ ఉంటారు. వసుధార కార్లో వస్తూ రిషి ఫోటోని చూస్తూ, రిషి సార్, మీరు లేకుండా నా బర్త్డేని నేను జరుపుకుంటానని కల్లో కూడా అనుకోలేదు. అసలు నాకు ఇది ఇష్టమే లేదు. కానీ అందరూ అంటున్నారు ఒకవేళ మీరు ఉండుంటే నా పక్కనే మీరు నించొని నా బర్త్డే సెలబ్రేట్ చేసేవాళ్ళు. మీరు లేకపోయినా స్టూడెంట్స్ నాకు ఎంతో అండగా ఉంటున్నారు సార్ అని పాపం ప్రేమగా రిషి ఫోటోతో మాట్లాడుతూ ఉంటుంది వసుధార. వసుధార కాలేజ్కి రీచ్ అవుతుంది. ఇంకా ఏంజల్ కూడా అప్పుడే కాలేజ్కి వస్తుంది. వసుధార హ్యాపీ బర్త్డే అని చెప్తుంది. Thanks Angel అని అంటుంది వసుధార. ఇంకేంటి వసుధార, ఇదొక్కటేనా, మాకు స్పెషల్ పార్టీ ఏమీ లేదా అని అడుగుతుంది. అలా అంటావేంటి ఏంజల్, నీకు ఏం కావాలో చెప్పు నేను ఇస్తాను అని అంటుంది వసుధార. ఏమీ వద్దు, నువ్వు ఎప్పుడూ హ్యాపీగా సంతోషంగా ఉండాలి, త్వరగానే నీకు రిషి కనిపించాలి, ఇదే నేను కోరుకుంటుంది, రా లోపలికి వెళ్దాం అని ఇంకా ఏంజల్ అయితే తీసుకువెళ్తుంది వసుధారాని. ఇంకా స్టూడెంట్స్ అందరూ వసుధారాపై పూలు చల్లుతూ ఉంటారు. రండి madam, welcome madam, Vasudhara madam అని చెప్పి ఇంకా అందరూ స్టూడెంట్స్ అయితే వసుధారాకి జేజేలు కొడుతూ ఉంటారు. వసుధార చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. హ్యాపీ బర్త్డే వసుధార మేడం అని చెప్పి అందరూ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు. వసుధార చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అప్పుడే మను కూడా వాళ్ళందరి దగ్గరే ఇంకా ఉంటాడనమాట. మను వసుధారాకి బొకే ఇస్తూ, Many more happy returns of the day madam అని చెప్తారు. Thank you sir అని ఇంకా లెక్చరర్స్ వసుధారాకి అందరూ విష్ చేస్తూ ఉంటారు. వసుధార హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా రాజీవ్ డెలివరీ బాయ్లా మాస్క్ వేసుకొని డిబిఎస్టీ కాలేజ్కి రీచ్ అవుతాడు. వసు, నీకు మొట్టమొదట నేనే కేక్ తినిపించాలి, నిన్ను నేనే బర్త్డే సెలబ్రేట్ చేసుకోవాలి. కానీ ఇంతమంది మధ్యలో నువ్వు సిగ్గుపడతావు నాకు తెలుసు. కాబట్టి నేను ఒక ప్లాన్ చేశా కదా, ఇప్పుడు నేను నీ దగ్గరికి తీసుకువస్తున్న కేకులో మత్తుమందు కలిపాను. ఇది తిన్న వెంటనే నీకు కళ్ళు తిరుగుతాయి, వెంటనే పక్కకి వచ్చేస్తావు. ఆ టైంలో నేను అక్కడే ఉండి నిన్ను తీసుకువెళ్ళిపోతాను. అది నా ప్లాన్. నువ్వు హ్యాపీగా ఉండడమే నాకు కావాలి అని ఇంకా కేక్ తీసుకొని లోపలికి వెళ్తాడు రాజీవ్. ఎవరికిస్తే నన్ను గుర్తుపట్టరు? ఆ మేడం ఉన్నారు కదా, అనుపమ మేడం, ఆవిడకిస్తే ఎవ్వరికీ అనుమానం రాదు అని అనుపమ దగ్గరికి వెళ్ళి మేడం కేక్ ఆర్డర్ చేశారు అని చెప్పి ఇంకా అక్కడి నుండి వెళ్ళిపోతాడు రాజీవ్. ఇంకా కేక్ని తీసుకువస్తుంది అనుపమ. అలా ఇంకా కేక్ని అయితే మొత్తం డెకరేట్ చేసి ఇంకా అందరూ కేక్ని కట్ చేయాలి అని అనుకుంటారు. అదే టైంకి ఇంకా రాజీవ్ కూడా దూరం నుండి వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇంకా రాజీవ్, అమ్మయ్యా కేక్ వసుధార తింటుంది, ఇప్పుడు ఖచ్చితంగా తను కళ్ళు తిరిగి పడిపోతుంది అని హ్యాపీగా ఎదురు చూస్తూ ఉంటాడు రాజీవ్. ఇంకా వసుధార కేక్ కట్ చేస్తుంది. తనకి మహేంద్ర తినిపిస్తారు, మహేంద్రకి వసుధార తినిపిస్తుంది. కానీ ఎవరికి ఏమీ అవ్వదు. ఏంటి ఎవరికి ఏం అవ్వలేదు అని కేక్ వైపు చూస్తాడు. కేక్ ఆల్రెడీ మారిపోయి ఉంటుంది. ఏమైంది, ఇదేంటి కేక్ మారిపోయింది అని వెనక్కి తిరిగి చూస్తాడు రాజీవ్. అక్కడ మను ఉంటాడు. ఒక్కసారిగా రాజీవ్ షాక్ అయిపోతాడు. ఇంకా రాజీవ్ కాలర్ పట్టుకొని అందరి ముందుకి తీసుకువస్తాడు మను. అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. వసుధార కూడా అలా స్టన్ అయి ఉండిపోతుంది. వీడేంటి ఇక్కడ మను అని అడుగుతారు మహేంద్ర. ఇంకా శైలేంద్ర, ఫణీంద్ర కూడా అలా చూస్తూ ఉంటారు. వీడు ఏం చేశాడో తెలుసా సార్? ఒక డెలివరీ బాయ్లా వచ్చి కేక్ని ఇక్కడికి తీసుకువచ్చాడు, కానీ ఆ కేక్లో మత్తు మందు కలిపాడు వీడు అని చెప్తారు మను. ఇంకందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మహేంద్ర వెంటనే రాజీవ్ కాలర్ పట్టుకొని రాజీవ్ రెండు చెంపలు ఫటాఫటా అని చెప్పి కొడతాడు గట్టిగా. ఇంకా రాజీవ్ చాలా అవమానంగా ఫీల్ అవుతారు. సార్ అని గట్టిగా అరుస్తారు. ఏంట్రా ఏంటి నోరు లెగుస్తుంది, అయినా నిన్ను ప్రాణాలతో ఉంచడమేరా మేము చేసిన తప్పు. నా కోడలు వసుధారాని తీసుకువెళ్ళాలని చూస్తావురా అని చెప్పి ఇంకా మహేంద్ర బాగా కొడతాడనమాట రాజీవ్ని. ఇంకా మహేంద్ర చాలా గట్టిగా కొట్టబోతుంటే వసుధార ఆగండి మావయ్య అని అంటుంది. వెంటనే మహేంద్ర ఆగిపోతాడు. మావయ్య వాణ్ణి వదిలేయండి, ఎందుకంటే ఎంతైనా వాడి చేతిలో మా అక్క కొడుకు ఉన్నాడు, వాడి భవిష్యత్తు అనాథలా మారకూడదు. కేవలం నా అక్క కొడుకు మొహం చూసే ఎన్నాళ్ళు వీడు చేసిన పాపాలని, వీడు చేసిన క్రూరమైన పనులని క్షమిస్తూ వచ్చాను. రేయ్, ఇక్కడి నుండి వెళ్ళిపో, ఇంకొకసారి నా జోలికి రావద్దు అని అంటుంది వసుధార. మను వసుధారతో, అంటే ఏంటి మేడం, మీ అక్క వాళ్ళ కొడుకు భవిష్యత్తు కోసం ఇప్పుడు ఇలాంటి దుర్మార్గుణ్ణి మీరు వదిలేస్తున్నారా? కుక్కతోక వంకర అన్నట్టు వీడికి ఎన్నిసార్లు బుద్ధి చెప్పినా వీడు మళ్ళీ మళ్ళీ మీకు ప్రమాదం తేవాలనే ఎదురు చూస్తున్నాడు. అయినా మీరిలా సైలెంట్గా ఉన్నారు కాబట్టే వీడు ఇంకా ఇంకా రెచ్చిపోతున్నాడు. మీ అక్క కొడుకు భవిష్యత్తు ఏమవుతుంది అని మీరు ఆలోచిస్తున్నారు. ఆ అబ్బాయిని మీరే తీసుకువచ్చి పెంచుకోవచ్చు, అది పెద్ద ప్రాబ్లం కూడా కాదు. కానీ ఇలాంటి మృగాన్ని సమాజంలో వదిలేస్తే మన వ్యవస్థే నాశనమైపోతుంది. ఎంతైనా పెళ్ళైన అమ్మాయిపై వీడు ఆశపడుతూ ఇప్పటికీ మిమ్మల్ని ఎంతో మానసికంగా క్షోభ పెడుతున్నాడు. అలాంటి వీడికి మీరు సమాధానం చెప్పలేరా మేడం, చెప్పలేరా అని అడుగుతారు. ఇంకా వసుధార మను మాటలకి మోటివేట్ అవుతుంది. వెంటనే రాజీవ్ దగ్గరికి వెళ్తుంది. ఏంటి ఏంటి భయ్యా, ఏమనుకుంటున్నావు నువ్వు మా వసు గురించి? మా వసు డార్లింగ్ బంగారం, తను నువ్వు ఎంత చెప్పినా నేనంటే తనకి గౌరవం ఉంది, ఎందుకంటే నేను తన బావని కదా అని అంటాడు రాజీవ్. ఇంకా వసుధార తన కాలికి ఉన్న చెప్పును తీస్తుంది. తీసి ఇంకా రెండు చెంపలపై పటేల్ పటేల్ అని కొడుతుంది వసుధార రాజీవ్ని. రాజీవ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వసు అని అంటాడు. నోర్ముయ్, చంపేస్తా, ఇంకొకసారి నీ నోటితో నా పేరు పలికితే గొంతు కోస్తా. ఇంకొకసారి నా జోలికి కానీ, నా వాళ్ళ జోలికి కానీ, కాలేజ్ జోలికి కానీ వచ్చావో నీ సంగతి చూస్తా అని వసుధార గట్టిగా బెదిరిస్తుంది. ఇంకా వెంటనే అక్కడికి కారు వస్తుంది. అందులో ముకుల్ వస్తారు. ఇంకా మహేంద్ర వాడి కాలర్ పట్టుకొని రాజీవ్ కాలర్ గట్టిగా తోసేసేసరికి ముకుల్ ఇంకా పట్టుకుంటాడనమాట రాజీవ్ని. ఇన్నాళ్ళు చెత్త తిరుగులు తిరుగుతున్నావు బయట, ఇప్పుడు నువ్వు ఎక్కడుండాలో ఒక్కడికే తీసుకెళ్తారా అని చెప్పి ముకుల్ ఇంకా రాజీవ్ని తీసుకుని వెళ్ళిపోతాడు. అలా ముకుల్ రాజీవ్ని అరెస్ట్ చేసి తీసుకొని వెళ్ళిపోతారు. వసుధార, మను, మహేంద్ర వీళ్ళందరూ హ్యాపీగా ఉంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.